VTV
Chaitanyapuri division పరిధి మున్సిపల్ కాలనీలోని శివ క్రాంతి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా హోమం, అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ నరసింహ గుప్తా, మాజీ కార్పొరేటర్ జిన్నారం విఠల్ రెడ్డి, రెడ్డి సంఘం రాష్ట్ర కన్వీనర్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు బల్దూరి వెంకటేశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వజీర్ ప్రకాష్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు శివప్రకాష్, తోట మహేష్ యాదవ్, చంద్రశేఖర్ రెడ్డి, బొగ్గారపు శరత్ గుప్తా తదితర ప్రముఖులు విచ్చేసి వినాయకుడిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 40 ఏళ్ల నుండి తరతరాలుగా ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి పూజలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఏట నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా 1500 మందికి పైగా పాల్గొన్నట్లు తెలిపారు. ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొల్లూరి శ్రీహరి, పురుషోత్తంరావు, నరేష్, ఉదయ్ కిరణ్, చిత్రం పురుషోత్తం, అర్జున్ సింగ్, శ్రీకాంత్, కళ్యాణ్ బాబు, కృష్ణతేజ, అభిషేక్, అవినాష్, శ్రీనివాస్, నవీన్, పరశురాం, ఆనంద్, రాజు, మహేష్, రాకేష్, శశి, విశాల్ క్రాంతి తదితర సభ్యులు, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మున్సిపల్ కాలనీలో పొద్దున్నే వినాయక హోమం జరిపించడం జరిగింది. ఈరోజు పొద్దున మున్సిపల్ కాలనీలో అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి పెద్దలు గౌరవనీయులు కార్పొరేటర్ గారు, చందన గారు, చాలామంది అతిథులు రావడం జరిగింది.
మనం యాక్చువల్లీ అంటే మనం ఎంతమంది పాల్గొంటారు మనకి అన్నదాన కార్యక్రమం?
అన్నదాన కార్యక్రమానికి 1000 పైనే ఉంటారు. మన కాలనీలో 1000 పైనే వస్తారు.
మనం ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నాము?
మనము ఒక 30 సంవత్సరాల పైన అయిపోయిందన్న. మా కాలనీ సృష్టించినప్పటి నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నారు. పెద్ద ఎత్తున జరుగుతుంది, చాలా బాగుంటుందన్న ఇక్కడ.
అంటే ఇందులో భాగంగా ఏమేమి చేస్తారు అన్నమాట 9 రోజుల భాగంగా, ఉత్సవాల భాగంగా?
ఉత్సవాల భాగంగా చాలా ప్రోగ్రామ్ చేస్తారన్న. ఉట్టి కొట్టడం కానీ, చిన్న చిన్న ప్రోగ్రామ్, చిన్న పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రాంలలో అలాంటివి చేసి మనము జరుపుకుంటాం. ఇక్కడ మున్సిపల్ కాలనీ ఊరుకో రకం టైప్ చేస్తుంటాం.
నిమజ్జనం ఎప్పుడు చేస్తున్నారు?
నిమజ్జనం శనివారం.
ఓకే, లడ్డు వేలంపాట ఎలా ఉంటుంది? ఏ ఎత్తున ఏ విధంగా పోతుంది?
లడ్డు వేలంపాట పెద్ద ఎత్తున జరుగుతుందన్న, 1,00,000 పైనే వెళ్తుంది.
పాల్గొనాల్సిన వాళ్ళు బయటికి వెళ్ళి కూడా వస్తారన్న.
బయట నుంచి కూడా వస్తారు ఇక్కడ చాలామంది. ఇక్కడ చాలా శుద్ధిగా నీట్గా చేస్తారన్న, ఏం లేకుండా అందరూ నిష్టగా ఉంటారు. దాంతోపాటు దానికి చాలామంది తెలిసి ఇక్కడ మేము ఉంటాం అలాగే పనిచేస్తామని చాలా నిష్ఠ తీసుకుంటారు కాబట్టి వినాయకుడు లడ్డు తీసుకోవడానికి చాలా ప్రయత్నిస్తారు.
ఒక గణేశుడే కాకుండా ఇంకా ఏమేమి పండుగలు ఇంకా గ్రాండ్ చేసుకుంటారు?
ఇక్కడ బోనాలు, అమ్మవారు అమ్మవారి దసరాకు కూడా అమ్మవారిని పెడతారన్న, మంచి గ్రాండ్గా అవుతుంది ఇక్కడ. కృష్ణాష్టమి కూడా అవుతుంది, బొడ్రాయి పండుగ కూడా అవుతుంది. ఆ భగవంతుని దయ వల్ల కాలనీ వాసులు అందరు ప్రజలందరూ బాగుండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.